Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందులే కాదు విశాఖపట్నంలో కూడా అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ, ముఖ్యంగా ప్రతిపక్షాలకు సంబంధించి పక్కన పెట్టేస్తే ఇటీవల వైఎస్ సునీత, ys sharmila చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి బాగా ఇరిటేట్ అవుతున్నారేమో. అందులోనూ దస్తగిరి నిన్న బయట పెట్టినటువంటి సంచలన వార్త, ఇందులో భారతీరెడ్డికి సంబంధం ఉంది, జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉంది, మా వాళ్ళు చెప్పినట్టు చేయి, నేను చూసుకుంటాను నీకు ఏమన్నా అయితే అనేటువంటి భరోసా ఆయన ఇచ్చిన తర్వాత ధైర్యంగా ముందుకెళ్ళాను అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇవన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసినట్టున్నాయి. దానివల్ల ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే సొంత కుటుంబ సభ్యుల గురించి తప్పు మాట్లాడకూడదు ఎప్పుడు. బాగా అన్యాయం జరిగితే తప్ప ఇగో నన్ను ఇలా అన్యాయం చేశారు అన్న మాట వస్తుంది. కానీ అందులోనూ మహిళల గురించి, తోబుట్టువుల గురించి తప్పుడు మాటలు మాట్లాడకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి వీటన్నిటికీ అతీతం. అధికారం అనేటువంటి ఆ మంత్రదండం చేతిలో ఎప్పుడు ఉండాలి. ప్రజల్ని బానిసల్లాగా, కట్టు బానిసల్లాగా చూడాలి, ప్రతిపక్షాలు అనేవి లేకుండా చేయాలి, ఒక నియంతలా నేను పరిపాలించాలి అనేటువంటి ఒక ధోరణిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి ఆయన చేసే పనులు, ఆయన చెప్పే మాటలు అలాగే ఉంటాయి. ys sharmila గారు చెప్తున్నారు, నిన్న బొత్స సత్యనారాయణ గారిని పట్టుకొని నా తండ్రి సమానుడు అయినా అన్నా అని పిలుస్తా అని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు చిప్పేమన్నా దొబ్బిందేమో అని నాకే అనిపించింది. ఒక సామాన్యుడిగా ఈ వీడియోలు అవన్నీ చూసినప్పుడు, ఆయన మాటలు మాట్లాడినవి చూసినప్పుడు, who is this Botsa Satyanarayana అనేది జగన్మోహన్ రెడ్డికి తెలీదా అంటే, అఫ్ కోర్స్ నరం లేని నాలుక నానా విధాలుగా మాట్లాడుతుంది అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు రాజకీయానికి అతీతం అనేది అందరికీ తెలిసిందే. ఆయన అధికారంలో ఉంటే ఏ పార్టీలో చేరిపోవాలా అని చూస్తూ ఉంటారు. 2009 రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అసెంబ్లీలో విజయమ్మ గారి సాక్షిగా ఆయన మాట్లాడినటువంటి మాటలు, షర్మిలకి సంధించినటువంటి ప్రశ్నలు, జగన్మోహన్ రెడ్డి మీద ఆయన వేసినటువంటి ఆరోపణలు, ఏమన్నాడు? అసలు రోజు కనీసం తాగకుండా ఏ రోజైనా ఉన్నాడా షర్మిల, నీకు తెలీదా అని షర్మిల గారిని క్వశ్చన్ చేశాడు. విజయమ్మని మాట్లాడుతూ, అసలు మాకు రాజశేఖర్ రెడ్డి గారి మృతి మీద అనుమానాలు ఉన్నాయి, దీని మీద ఒక థరో ఎంక్వైరీ అనేది కావాలి, నాకు వాళ్ళ కుటుంబ సభ్యుల మీదే ఈ అనుమానాలు ఎక్కువగా కలుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి మీద అనుమానాలు, విజయమ్మ మీద అనుమానాలు కలుగుతున్నాయి నాకు అంటూ ఆయన మాట్లాడాడంటే, జగన్మోహన్ రెడ్డి సొంత తండ్రిని చంపించేశాడు అనేటువంటి ఆరోపణ ఆయన చేశారు. అలాంటి మనిషిని తీసుకొని పార్టీలో చేర్చుకొని టిక్కెట్లు ఇచ్చి గెలిపించిన తర్వాత 2 సార్లు కూడా మంత్రి పదవి ఆయనకి ఇచ్చి ఇప్పుడు వచ్చి తండ్రి సమానుడు అని చెప్తున్నాడు.
తండ్రి సమానుడు అని మరి ఏమనుకోవాలి? ఇక షర్మిలకు సంబంధించి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆల్రెడీ సౌభాగ్యమ్మ గారు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు జగన్ మాకు ఇంత అన్యాయం చేసావు, 2009లో నువ్వు ఎంత బాధపడ్డావో అదే బాధ 2019లో సునీత కూడా పడుతుంది, నీ చెల్లెలే కదా, న్యాయం చేయాలి. కానీ ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా కులాలకి అతీతంగా, మతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన సాగిస్తాను, అందరికీ న్యాయం చేస్తానన్నవాడు ఈ చెల్లెలకు అన్యాయం చేస్తున్నావు అంటే ఆయన ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళిపోయి మాట్లాడేటువంటి మాట ఒక్కసారి ఇక్కడ చూద్దాం.
పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ.
చూసారుగా, పసుపు చీర కట్టుకొని ప్రత్యర్థుల ఇంటికెళ్ళి కాళ్ల మీద సాగిలపడి వాళ్ళ కుట్రల్లో భాగమైపోయి అంటూ. అంటే షర్మిల పసుపు రంగు చీర కట్టుకోవడం ఏమన్నా తప్ప? తప్ప? పసుపు రంగు అనేది ఒక పార్టీ సింబల్ ఏమి కాదే. అఫ్కోర్స్ వాళ్ళు పెట్టుకుని ఉండొచ్చు, కానీ ప్రతి ఇంటికి కూడా గడప అనేది ఉంటుంది, గడపకి పసుపు రంగే ఉంటుంది, పసుపు రంగే ఉంటుంది కదా. అలాంటిది షర్మిల ఏ చీర కట్టుకుంది అనే దాని మీద కూడా నిస్సిగ్గుగా, అది కూడా స్క్రిప్ట్ చూసి మాట్లాడుతున్నాడు అంటే చెల్లెలు అంటే ఎంత ఏంటి అభిప్రాయం అనేది తెలుస్తోంది ప్రజలందరికీ. ఇక మా స్కూల్ పిల్లలు వీళ్ళందరూ జగన్మాయ్యా అంటే మొదలెడతారు. అప్పుడు మా ఆనం వెంకటరమణారెడ్డి అన్న వచ్చి ఏమైందిరా అని అడగాలి. ఈయన మాట్లాడే మాటలకు నిజంగానే అదే డైలాగ్ గుర్తొస్తుంది, ఏమైందిరా అని అడగాలనుంది జగన్మోహన్ రెడ్డిని. ఏమైంది స్వామి నీకు, ఏం మాట్లాడుతున్నావు అసలు ఈ ఫ్రస్ట్రేషన్లో అని. అలాగే వివేకానంద రెడ్డి గారికి సంబంధించి ఆయన వ్యక్తిగత జీవితం, 2019 ఎన్నికల్లో ఆయన వ్యక్తిగత జీవితం ఎందుకు గుర్తు రాలేదు, Chandrababu నాయుడే చంపేశాడు అని చెప్పి నారాసుర రక్త చరిత్ర అని సాక్షి పేపర్లో ఫ్రంట్ లైన్లో రాసుకుంటూ వచ్చారు కదా మొత్తం ఎలక్షన్ అయ్యే వరకు కూడా హత్యా రాజకీయాలు అని చెప్పి. 2019లో బాబాయికి పెళ్ళి అయింది, రెండో పెళ్లి కొడుకు కూడా ఉన్నాడు, వాడి పేరు షెహన్షా. వాళ్ళ మధ్య ఇబ్బందులు ఉన్నాయి, రెండు కుటుంబాల మధ్య ఇబ్బందులు ఉన్నాయి, సునీతకి ఇష్టం లేదు, వాళ్లే జయించారన్న అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడే ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఇవన్నీ అంటే మన వైపు వేలు చూపిస్తున్నారు, మొత్తం అన్నీ కూడా సాక్ష్యాలు మన వైపే ఉన్నాయి, మనమే చేసినట్టుగా తెలిసిపోతోంది అనేటువంటి ఒక భావంతో చేశారా? అలాగే అనిపిస్తుంది ఆయన మాట తీరు కూడా. ఏం చెప్పాలి, చెల్లెలు ఏ చీర కట్టుకుంటే ఏందయ్యా చిలమ చీర కట్టుకున్నా చక్కగా ఉంది అని చెప్పాలి, కానీ నువ్వు పసుపు రంగు చీర ఎందుకు కట్టుకున్నావు, అక్కడికి ఎందుకు వెళ్ళావు, ఏం చేసావు, ఇవన్నీ ఏం మాటలు, ఇవన్నీ ఏం మాటలు ఇవన్నీ అంటే ఇదేనా సంస్కారం ఆయనకి నేర్పింది రాజశేఖర రెడ్డి గారు, విజయలక్ష్మి గారు? ఇదేనా ఆయన అలవర్చుకున్న సంస్కారం? నోటికి ఎంత వస్తే అంత అన్నట్టుగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఇది ఆయన గురించే చెప్తున్నా, ఒక సద్విమర్శ, ఇదేమి ఇంకో రకంగా చెప్పట్లా.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని చెప్పి అఫ్కోర్స్ యథారాజా తథా ప్రజ అని కూడా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి నోటి దూర్చి ఏ విధంగా ఉందో అలాగే మిగతా మంత్రివర్గంలో ఉన్నటువంటి కొంతమంది, ఎమ్మెల్యేలుగా ఉన్న కొంతమంది కూడా అదే విధమైనటువంటి పనితీరు కనబరుస్తున్నారు. ఇంకంతకు మించి ఇందులో చెప్పడానికి ఏముంది? సొంత చెల్లెలి చీరల గురించి మాట్లాడడం అనేది ఎంత సిగ్గుచేటు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుందా లేదా నాకైతే తెలియట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.